ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ మండలం జాందాపూర్ గ్రామంలో నిన్న గ్రామ కార్యదర్శి సల్మా సుల్తానా, గ్రామ కార్యదర్శి, పంచాయతీ కార్యదర్శి సల్మా సుల్తానా కొందరు గ్రామస్తులు వాళ్ళ ఇంటి ముందు కట్టుకున్న బతుకమ్మ గద్దె, అంటే మట్టితోటి కడతారు గద్దె, బతకమ్మ గద్దె అని. ఆ గద్దెను కావాలని కారుతో తొక్కిచ్చి అక్కడ ఉన్న మహిళలు, పిల్లలపై కూడా కారును దూసుకెళ్లి భయభ్రాంతులకు గురి చేసింది. కొంతమంది గ్రామస్తులు వెళ్ళి నిలదీస్తే, నేను సఫాయి కార్మికుల్ని పంపించి దాన్ని క్లీన్ చేపిస్తాను, అదంతా చెత్త, అయినా ఆ చెత్త గురించి మీరెందుకు వచ్చి మగవాళ్ళు అడుగుతున్నారు, మీరేమైనా ఆడోళ్ళ అని ఆమె మగవాళ్ళను కూడా అవమానించే విధంగా, బతుకమ్మను అవమానించే విధంగా మాట్లాడిందని గ్రామస్తులు పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఒక బాధ్యత గల ప్రభుత్వ ఉద్యోగి అయిన సల్మా సుల్తానా గ్రామంలో ఉన్న ప్రజలతోటి సత్సంబంధాలు కలిగి ఉండే విధంగా ప్రవర్తిస్తుందా, లేదు నేను ఒక అధికారిని అని చెప్పి వాళ్ళ పండగల్ని అవమానించే విధంగా వాళ్ళపై ప్రత్యక్షంగా దాడులకు దిగబడుతుంది అని అంటే ఏమనుకోవాలి ఇక్కడ? కాబట్టి ఈ విధంగా ఇతర మతాలను గౌరవించని ఈ తత్వం వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది అన్నది కూడా మనం ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.